నమః ఓం విష్ణవే నమః ఓం మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం వామనాయ నమః ఓం శ్రీధరాయ నమః ఓం ఋషికేశాయ నమః ఓం ఉపేంద్రాయ నమః ఓం హరయే నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు అశోకమధ్యమావాగ జీవనం చ దిశో దిశో దీపం ప్రజ్వాల్య దీపం ప్రజ్వాల్య తస్య జాతవేదో వగ్నం చ మమ అశోకమధ్యమావాగ జీవనం చ దిశో దిశో దీపం ప్రజ్వాల్య దేవస్య గృహే మునయో వసంతో దేవా. ఓం మాధవాయ నమః. ఓం గోసూదనాయ నమః. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామన ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం నమః. ఓం పురుషోత్తమాయ నమః. నమః. ఓం అచ్యుతాయ నమః. ఇంద్రాయ నమః. ఓం హరయే నమః. పరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతు భూమిపాలకాः సమారభేత్ అంగుళ అగ్రైः వాచనం ప్రాణాయామ ఇదం పరికల్పితం శుభే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరహార్తే లక్ష్మీరాష్ట్రస్యామితే త్వయా మాతకం ప్రజావతే సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబక దేవి నారాయణ నమోస్తుతే. నీరాజం సమర్పయామి. నీరాజాంతం శుద్ధాచమనీయం సమర్పయామి. నమస్కరోమి. రక్షాం ధారయామి. జయ శ్రీ ఇందిరారమణ గోవింద గోవింద. హర నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర హర. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవః. మంత్రహీనం క్రియాహీనం. ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం
అందరూ చూడమని చెప్పు.
రెడీ సార్, ఒకసారి చూడండి ఇద్దరు.
దైవబలం తదేవ లక్ష్మీపదే తం గ్రేకం స్మరామి. అయం
చూడండి ఒకసారి,
Sir one second,
ముహూర్తోస్తు
చూడండి చూడండి
one second, కెమెరాలోకి.
సుప్రతిష్ఠితమస్తు. దేవస్య గృహే మునయో వసంతో దేవానంగమః దేవా పార్థివాస ఇదం మే సుమనస్య మానో వసంతో దివిదేవ దీర్ఘమాయుః.
ఓకే,
ఇప్పుడు కాలు పెట్టి లోపలికి వచ్చేయండి. సమస్త
వెయిట్ వెయిట్, చూడండి ఒకసారి లుక్.
చూడమా చూడమా.
సన్మంగళాని భవంతు, సర్వాభీష్టఫల సిద్ధిరస్తు.
ఓకే రండి. రా, రా, సైడ్ సైడ్.
సైడ్ వచ్చండి, ఫస్ట్ సైడ్.
నువ్వు సైడ్ వచ్చా బ్రో.
బుక్ అక్కడ ఇచ్చింది.
వచ్చాను. తీసుకో తీసుకోండి సార్.
ఇక్కడ చూడండి sir.
Wait wait sir, ఇక్కడ ఫోటోలకి, ఇక్కడ ఫోటోలు కెమెరాలకి.
Okay sir, okay.
రాజ్యం త్రివర్తి సంయుక్తం హిరణాజోచం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం త్రివిరాపహం మతనాభ్యాసాద్వీపం ప్రజ్వాలయామ్యహం.
మేడం, అవతల పిల్లండి.
రాజ్యం త్రివర్తి సంయుక్తం ఘృణాదోచం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం త్రివిరాపహం భక్తాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే ప్రాగ్మా నరకాద్వారా దివ్యజ్యోతి నమోస్తుతే. దీపస్య జాతవేదోపకటం నృత్యమమ పశువచ్చమఖ్యమావాక జీవనం చ దిశో దిశో ఆత్మానం పరిణామం కృత్వా ధ్యానసిమ్మతనాభ్యాసాద్దీపం ప్రజ్వాలయామ్యహం. రాజ్యం త్రివర్తి సంయుక్తం హిరణాదోచం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్యం త్రివిరాపహం భక్తాదీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే ప్రాగ్మా నరకాద్వారా దివ్యజ్యోతి నమోస్తుతే. అగ్నిం దూతం వృణీమహే భోతారం విశ్వవేదసం అస్మిన్ దీపారాధన ప్రజ్వలన ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ ధారయతాం ధ్రువం ధ్రువం. టెంకాయలు కొట్టించు. రామావృజాతవేదో లక్ష్మీ మనోగామినీం కర్బోధినీం శ్రియం ప్రాకారమార్దాంజలం దృష్ట్వా తర్పయంతే పద్మే చితా పద్మవర్ణ నమో నమః. భవే భవే నాదిభవే భవత్సమా భగవద్భవాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమ శ్రేష్ఠాయ నమ రుద్రాయ నమ కాలాయ నమ కల వికిరణాయ నమో బల వికిరణాయ నమో బల ప్రమనాయ నమ సర్వభూత నమనాయ నమో మనోన్భవాయ నమః. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమో రమణ గోవింద గోవింద రమారమణ గోవింద గోవింద లక్ష్మీ వెంకటరమణ స్వామి గోవింద గోవింద ఆంజనేయ వరద గోవింద గోవింద హర నమ పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర హర ఈశాన.
కడప ప్రజలందరికీ ఇవే మా శుభాభివందనాలు. JS brothers gold అనే సంస్థ వచ్చేసి ఇక్కడ కొత్తగా మేము ఓపెన్ చేస్తున్నాము. మా సంస్థ యొక్క ప్రాధాన్యత ఏంటంటే, మా సంస్థ ఈరోజు ఉన్న మార్కెట్ రేటు ప్రకారం మేము బంగారు కొనుగోలు చేస్తామన్నమాట.
సౌండ్ ఎక్కువ ఇవ్వండి.
సో ఏంటంటే కస్టమర్లు అనేరు బ్యాంకులలో కానీ, ముత్తూట్లో కానీ, ఐఐఎఫ్ఎల్లో, అటుగా డిఫరెంట్ డిఫరెంట్ గోల్డ్ లోన్లో ఏదైనా బంగారం అనేది తాకట్టు పెట్టి ఉన్నట్లయితే ఆ తాకట్టు బంగారాన్ని వడ్డీ కట్టుకోలేక విడిపించుకోలేనటువంటి సిచ్యువేషన్లో మమ్మల్ని సంప్రదించినట్లయితే మేము వచ్చేసి 3% సర్వీస్ ఛార్జెస్ మాత్రమే తీసుకుంటాము. ఎలాంటి అదనపు ఛార్జీలు లేకుండా, ఎలాంటి తరుగు అనేది లేకుండా, ఎలాంటి ఏమి అదనపు ఛార్జీలు అనేవి ఉండకుండా మేము అనేది బంగారాన్ని విడిపించి కొనుగోలు చేస్తామండి. అది ఒక మా ప్రాధాన్యత. మా సర్వీసెస్ ఎలా ఉంటుందంటే, ప్యూరిటీ టెస్ట్ చేసిన తర్వాతనే గోల్డ్ అనేది మేము కొనుగోలు చేస్తాం. అది ప్యూరిటీ టెస్ట్ చేసిన తర్వాత కూడా ఆ బంగారాన్ని మెల్టింగ్ చేసి కస్టమర్ ముందే కస్టమర్ యొక్క బంగారము ఎంత ఉన్నది అనేది కస్టమర్ ముందే చూపిస్తామండి. మా యొక్క ప్రాధాన్యత వచ్చేసి అది ఉంటుంది.
తర్వాత వచ్చేసి ఈరోజు ఏం రేట్ ఉంటే అదే రేటు ప్రకారం మేము బంగారం అనేది కొనుగోలు చేస్తాము. బట్ ఏంటంటే కస్టమర్ ఏంటంటే వాళ్ళ మొబైల్ని చూసుకున్న తర్వాత మొబైల్ ఏం రేట్ ఉంటే అదే రేటు ప్రకారం మేము వచ్చేసి ఇక్కడ గోల్డ్ అనేది కొనుగోలు చేస్తామండి. సర్వీస్ వచ్చేసి మా స్టాఫ్ ఉంటారు. సర్వీస్ వచ్చేసి చాలా బాగుంటుంది. కస్టమర్ ఒకసారి కాల్ చేశారంటే ఆ కస్టమర్ దగ్గర ఉన్నటువంటి సర్టిఫికేట్ చూసిన తర్వాత, వాళ్ళు ఇచ్చిన అప్లికేషన్ చూసిన తర్వాత గ్రాము గ్రాముకు మేము ఆచితూచి విలువ కట్టి ఇవ్వగలుగుతున్నామండి.
సో మనది ఎక్కడ సార్ అడ్రస్ ఇది?
సార్, మన అడ్రస్ వచ్చేసి వై జంక్షన్ జూడియో ఆపోజిట్లో వచ్చేసి ఈ third Srirama Woods third floor building sir.
పేరు?
Sir, mobile number sir?
Mobile number 7995325224 sir.
పేరు చెప్పండి, పేరు.
పేరు సార్? పేరు?
JS brothers gold sir. నా పేరు వచ్చేసి జ్యోతిష్ నాయుడు సార్.
సార్, ఎవరన్నా
అందరికీ JS brothers gold తరపున శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ జ్యోతీశ్వర్ నాయుడు అని గాలివీడు మండలం గోపనపల్లి గ్రామం నుంచి మా ఫ్రెండు ప్లస్ మా ఊరు అతను ఇక్కడ JS brothers gold open చేస్తున్నాడు. కాబట్టి ఇతను ఈ JS brothers gold దినదిన అభివృద్ధి చెంది మంచి ఉన్నత స్థితికి ఎదిగి ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.
పేరు.